Hi everyone, good afternoon. ఈరోజు ఒక ఇంపార్టెంట్ అయిన న్యూస్ ఏం కాదు, ఎగ్జామ్లో ఒక అవగాహన ఉండాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు 2011 సెన్సస్ ప్రకారం ఏ ఏ కులాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీరే చూడండి. ఓబీసీలు 55% ఉన్నారు. అంటే 100 మందిలో 50 మంది ఓబీసీలే. షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళు 17% మాత్రమే. షెడ్యూల్డ్ ట్రైబ్ వాళ్ళు 5.5% మాత్రమే. జనరల్ కులాలు వీళ్ళు 14% మంది ఉన్నారు. ఈ 14% మంది ఉన్నవాళ్ళు వీళ్ళని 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 మొత్తం అందరినీ కేవలం ఈ 14% ఉన్నవాళ్ళు మొత్తం ఈ జనాభాని కంట్రోల్ చేస్తున్నారు. అది జనరల్ కులాలు. ఇప్పుడు కనుక కులగణన జరిపితే ఇది 70%కి వెళ్తుంది, ఇది 25, 22%కి వెళ్తుంది, ఇది 9%కి వెళ్తుంది, ఇది 18%కి వెళ్తుంది, ఇది ఎక్కువగా 15%కి వెళ్ళే అవకాశం ఉంది, ఇది 3%కి వెళ్ళే అవకాశం ఉంది. వీళ్ళు జనాభాలో అత్యధికంగా ఉంటారు, వీళ్ళు జనాభాలో తక్కువే ఉంటారు. వీళ్ళకే రాజ్యాధికారం, వీళ్ళకెవరు వీళ్ళకెవరు వీళ్ళని తొక్కేస్తారు. మీ అందరికీ తెలుసు ఇప్పుడు జరిగేది అదే, తెలుసుకోవాలి. ఇప్పుడు 2011 జనాభా లెక్కల ప్రకారం ఇది. ఇప్పుడు రాబోయే జనాభా లెక్కలు కులగణన చేస్తే ఎవరెవరు ఎంతమంది ఉన్నారో తెలిసిపోతుంది. కానీ వీళ్ళందరినీ ఆడిస్తారు, వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళు పాపం ఏం చేయలేరు, వీళ్ళు అసలు దూరంగా ఉంటారు, వీళ్ళకి అసలు పట్టదు, మాకెందుకు, వీళ్ళు అసలు పట్టించుకోరు. అది నేటి మన సమాజం. సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి.